నేను విన్న దాని ప్రకారం రాజ్ తరుణ్ దగ్గర నుంచి ఐదు కోట్లు వసూలు చేయడానికి ఇంత చేసింది అని చెప్పేసి, నా భర్త నేను ఖచ్చితంగా నాకు రాజ్ తరుణే కావాలని చెప్పిన lavanya కొన్ని రోజుల తర్వాత మనం చూస్తే నాకు ఎవరు అవసరం లేదని, మళ్ళీ ఈ మధ్య కాలంలో చూస్తే తన మీద ఉన్న రాజ్ తరుణ్ మీద పెట్టిన కేసులు తీసేసింది. మస్తాన్ సాయి నా మొగుడు అని చెప్పేసి కూడా తను మాట్లాడడం మనం చూసాం కొన్ని వీడియో ఆడియోస్ బయటకు వచ్చినప్పుడు. రైట్, అట్లా మాట్లాడిన తను అసలు ఏంటంటారు, తన స్టేట్ ఆఫ్ మైండ్ ఏంటి, తన మెంటల్ స్టేటస్ ఏంటంటే అసలు ఎలా ఉంటుంది అంటారు అసలు?
మన నన్ను ఒక మాట, మన చట్టాల్లో మనం రోడ్లో పోతూ ఉంటాం, సాయంత్రం ఏ ఆరు గంటలో ఏడు గంటల సాటర్డే అనుకోండి, ఆపి చెక్ చేస్తారు, బళ్ళు ఆపి, స్కూటర్లు కార్లు అందరు ఆపి చెక్ చేస్తారు.
అవును సార్.
ఊదు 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 అంటారు. నేను ఊదను నా ఇష్టం అన్నాం అనుకోండి, అలా ఎలా చేస్తావు? ఊదాల్సిందే.
ఖచ్చితంగా రూల్స్ కాబట్టి
ఎందుకు ఊదాలి కదా? నేను చేశానని ఏమన్నా నీకు తెలుసా?
లేదే.
నా మీద ఏదన్నా నింద ఉందా? అయినా కూడా ఊదమంటే ఊదుతున్నాం కదా. ఓకే, ఇప్పుడు డ్రగ్స్ చేసి డ్రగ్స్ చేసి దేవుడా, అది
నాది కూడా ఊదుతాను ఉంది. అన్నతో ఉంటే మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ అనేది కాస్త రబ్ అవుతుంటుంది.
సెన్స్ ఆఫ్ హ్యూమర్ బాగా వచ్చింది. సరే వినండి, పాయింట్ ఏంటంటే ఇది చాలా డ్రగ్స్తో కంపేర్ చేస్తే మందు తక్కువ ఎఫెక్టివ్, కానీ డ్రగ్స్ అనేది ఎంత దారుణం.
కంటిన్యూ.
ఒక మనిషి దగ్గర డ్రగ్స్ దొరికినాయంటే వాళ్ళని ఎందుకు మీరు కనీసం డ్రగ్ టెస్ట్ కూడా చేయించకుండా ఉన్నారు పోలీసులు? ఆ రూల్స్ ఒప్పుకోవండి, లేకపోతే అదండి వాళ్ళు వాలంటరీగా వాళ్ళు వచ్చి చేయాలండి, ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మనం మార్చుకోవాల్సిన అవసరం లేదా చట్టాన్ని? ఆఫ్టర్ ఆల్ మందు తాగిన దానికే మీరు ఇంత ఇది చేస్తున్నప్పుడు ఏకంగా డ్రగ్స్తో దొరికిపోతే ఒక అమ్మాయి ఐదు గ్రాముల మెత్తో రెడ్ హ్యాండెడ్గా, మళ్ళీ ఎవరో పెట్టడం కూడా కదా, నేను ఓపెన్ చేయనండి ఓపెన్ చేయనండి అడ్డం పడిపోతున్నప్పుడు కూడా దొరికిపోయిన అమ్మాయి కనీసం టెస్ట్ చేయలేదా?
అవును.
దారిలో నేను ఏమి చేయకపోయినా నన్ను ఆపి నువ్వు టెస్ట్ చేస్తున్నావు కదా మందు తాగానా లేదా అని, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన అమ్మాయి నువ్వు ఎందుకు టెస్ట్ చేయలేదు your honour? ఎందుకు ఈ రూల్స్ లేవు? బయటకేమో మేము డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపేస్తాము అని చెప్పి చేస్తున్న ప్రకటనలు ఏవైతే ప్రభుత్వం, అవి నేల మీద ఆచరణలో కనబడాలి అంటే ఇటువంటి చట్టాలు మనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పటికైనా సరే ఎవరైతే ఈ డ్రగ్స్ కేసుల్లో ఉన్నారో వాళ్ళకి రెగ్యులర్గా వీక్లీయో మంత్లీయో లేకపోతే పదిహేను రోజులకు ఒకసారి వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా చెక్ చేయించుకొని వెళ్ళాలి. ఒకవేళ ఉందంటే మళ్ళీ లోపలేసేయండి. ఆ భయం ఉంటే వాళ్ళు రేపు ఇంకొకసారి చేయకుండా ఉంటారు, బెయిల్ ఇచ్చి పంపించేస్తారు. వాళ్ళు చేసే అరాచకాలు రోడ్లు అన్నీ ఇన్ని కాదు, ఇన్ని బూతులు, ఇన్ని ఎఫ్ఐఆర్లు, వాళ్ళని పెట్టుకున్న వాళ్ళ మీద కేసులు, ఇంత పెంట జరుగుతుంటే కనీసం తీసుకెళ్ళి ఒక్క డ్రగ్ టెస్ట్ కూడా చేయించలేకపోతున్నారా? ఈ మధ్యకాలం నాకు తెలిసిన లేటెస్ట్ న్యూస్ ఏంటంటే చెప్పనా, ఈవిడట డ్రగ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు, అంటే జనరల్గా యూరిన్ టెస్ట్ అవన్నీ చేస్తారు కదా, చేసినప్పుడు ఆవిడ ముందుగానే వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్న చందన అనే ఒక ఆవిడ పని మనిషి, ఆవిడ కలెక్ట్ చేసుకుని పెట్టుకుందట యూరిన్ పెట్టుకొని, అది దాపెట్టుకొని వీటిలోనే తీసుకెళ్ళి అక్కడ టెస్ట్కి వెళ్ళినప్పుడు ఇది ఇచ్చేసి నేను నిర్దోషిని అని చెప్పి ప్రూవ్ చేయించుకోవడానికి ఆ ప్లాన్ ఉందట ఆవిడకి.
చేస్తారు. ట్రై చేసింది.
ఈ ప్లాన్ ఎవరితో అయితే చెప్పిందో వాళ్ళు నాకు చెప్పారు. అంటే జనరల్గా పోలీస్ స్టేషన్లో, అవునా చూసారా మీరు చందన కరెక్ట్ అయిన పేరు, సి కోయిన్సైడింగ్.
ఆమెను చూశాను నేను, చందన అనే ఆమెను. చూసి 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 చందన కరెక్ట్
సో ఈ పోలీస్ స్టేషన్స్లో ఎలా ఉంటుందంటమ్మా, మామూలుగా అబ్బాయిలు అయితే టెస్ట్కి వెళ్ళాలనుకోండి తలుపు తీసి చెయ్యండి అంటారు, లేడీస్ కదా కొంచెం ఇది చేస్తారు.
చెయ్యండి అని.
ఆ వెసులుబాటు తీసుకొని అక్కడ మార్చేసి ఇది ఇచ్చేసి నేను క్లీన్ చిట్ అని చేసే ప్రయత్నం కూడా ఈఎంఐ చేస్తుందట,
అంటే ఎంత క్రిమినల్ మైండెడ్ అని అనుకోవాలి మనం.
మామూలు కాదు. సో అంటే నేను అనేది ఒకటే, డ్రగ్ టెస్ట్లో ఒక్కసారి దొరికినా లేకపోతే డ్రగ్స్ వాళ్ళ పొసెషన్లో ఉన్న వ్యక్తి ఎవరు దొరికినా వాళ్ళని ఇమ్మీడియట్గా టెస్ట్ చేయాలి. ఎవరన్నారు అది
రికార్డ్.
డ్రగ్ టెస్ట్లు చేయాలి, డ్రగ్ టెస్ట్లు చేయాలి. ఇది వేరే ఉంది లేండి ప్రస్తుతానికి.
అది నేను చెప్తాను.
సీరియస్లీ అమ్మా, నిజంగా ఎందుకు చెయ్యరు మీరు?
ఇది కూడా తిప్పండి ఒకసారి, నాది కూడా.
ఎవరైనా సరే డ్రగ్ టెస్ట్లో దొరికితే డ్రగ్ టెస్ట్ చేయాలి. వాళ్ళకి రెగ్యులర్గా డ్రగ్ టెస్ట్లు చేస్తుండాలి. పదిహేను రోజులకు ఒకసారి వాడు పోలీస్ స్టేషన్కి వచ్చి చెక్ చేసుకుని ఆ రిపోర్ట్ ఇవ్వకపోతే వాడిని లోపల వేయండి మళ్ళీ. ఇలా కదా మనం డ్రగ్స్ని ఆపాల్సింది. బెయిల్స్ ఇచ్చి పంపించేస్తూ ఉంటే వాళ్ళు ఎంత ఎంత హెవాక్, ఎంత రక్కస్ క్రియేట్ చేస్తున్నారు మన సొసైటీలో.
కానీ పెద్ద పెద్ద సెలబ్రిటీ అంటే ఇప్పుడు లావణ్యది కాబట్టి బయటకు వచ్చింది, కానీ చాలా పెద్ద పెద్ద మంది ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు, రాజకీయ పొలిటీషియన్స్ ఉన్నారు అని చెప్పి ఇంతమంది వస్తున్నా దీనికి అడ్డుకట్ట పడుతుందని అనుకుంటున్నారా మీరు? ఇట్లా ప్లకార్డులు పట్టుకొని తిరిగినంత మాత్రాన, ఇంటర్వ్యూస్ ఇచ్చినంత మాత్రాన ఈ డ్రగ్స్ నివారణ అనేది జరుగుతుందని మీరు నమ్ముతున్నారా?
మా మన రేవంత్ రెడ్డి గారు చాలా చిత్తశుద్ధితోటి ఆయన నిజంగానే ఉన్నారు. He's a he's a man of his words, అది నేను నమ్ముతా. ఎందుకంటే ఆయనకి ఎటువంటి అలవాట్లు లేవు. ఆయన హీజ్ జెంటిల్మెన్, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు ఆయన, అదైతే నేను నమ్ముతా. బట్ కింది స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఆ రియాలిటీ సాకారం అవ్వాలి అంటే మనం కొన్ని గట్టి చట్టాలు చేసుకోవాలి. ఇది నా వినతి, నా వినతి, డిమాండ్ ఏదైనా అనుకోండి. ఎందుకంటే ఇట్లాంటివి చట్టాలు వచ్చినప్పుడే భయపడతారు, అమ్మో పదిహేను రోజులకు ఒకసారి నేను వెళ్ళాలి, చూపించుకోవాలి.
రైట్ రైట్. ఈ ప్రశ్న నేను ఎందుకు అడిగానంటే రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే ఒక డ్రగ్ కేసులో ఉన్న వ్యక్తి దుబాయ్లో చనిపోవడం జరిగింది. సో ఇట్లాంటి ఎవరైతే డ్రగ్స్తో సంబంధం ఉన్న వాళ్ళు చనిపోతూ ఉంటే అసలైన వ్యక్తులు ఎప్పుడు తెలుస్తారు, బయటకి ఎట్లా వస్తారు?
కరెక్ట్
సో ఇప్పుడు మరి ఎంత, ఇప్పుడు మీరు చెప్పినట్టు రేవంత్ రెడ్డి కావచ్చు, అంటే ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అది ఒక అడుగు ముందుకేయాలంటే పది అడుగులు వెనక్కి వేయాల్సి వస్తుంది. మరి ఎక్కడ అవుతుంది?
లేదమ్మా, చట్టం చేయాల్సిందే. చట్టం చేస్తే ఏమవుతుందంటే, సపోజ్ ఒక డ్రగ్ హ్యాబిచుయేటెడ్ ఉన్నారు, తెచ్చుకుంటున్నారు, చేస్తున్నారు, బెయిల్ తెచ్చుకున్నారు, ఇంకా కనబడకుండా అక్కడ ఇక్కడ చేసుకుంటూ తిరుగుతున్నారు. పదిహేను రోజులకు వచ్చి చెయ్యాలి అన్నప్పుడు అమ్మో నేను ఇప్పుడు తీసుకుంటే మళ్ళీ దొరికిపోతాననే భయంతో అయినా సరే వాడు చచ్చినట్టు ఆపి తీరాలి. ఎప్పుడైతే వీడు ఆపేస్తాడో డ్రగ్లు అమ్మేవాడికి మార్కెట్ ఉండదు, వాడేం చేసుకుంటాడు? ఇక్కడ నువ్వు మార్కెటే లేపేస్తే అమ్మేవాడు ఉన్నా కూడా కొనుక్కునేవాడు లేకపోతే ఏమవుతుంది?
కానీ ఇందులో ఈ అమ్మాయి వాళ్ళ వెనకాల ఉంది పెద్ద పెద్ద తలకాయలు కదా మరి.
ఉండనండి, ఇక్కడ మార్కెటే లేనప్పుడు, సినిమా చూసేవాడే లేనప్పుడు తీసే ఉపయోగం ఏంటి? ఇక్కడ థియేటర్ ఖాళీగా ఉంది, ఏం చేసుకుంటావు నువ్వు? తీసుకో, వంద కోట్లు కాదు వెయ్యి కోట్లు పెట్టుకో. ఇక్కడ ఇక్కడ మార్కెట్నే లేపేయమంటున్నా నేను. ప్రతి ఒక్కరికి ఎవడైతే ఈ కేసులో ఇరుక్కుంటాడో వాళ్ళందరికీ రెగ్యులర్గా టెస్టులు జరగాల్సిందే.
కానీ ఇది
ఎందుకు చెయ్యరు your honour? ఆఖరికి నేను ఏ మందు తాగపోయినా రోడ్లో నన్ను చెక్ చేస్తున్నప్పుడు డ్రగ్స్ చేసేవాళ్ళు సమాజానికి హానికరమైన వాళ్ళని ఎందుకు టెస్ట్ చేయట్లేదు? అండ్ ఇలా వాళ్ళని తీసుకొచ్చి పెట్టి తప్పించుకుంటా ఇనేవి కూడా మీరు జాగ్రత్తగా గమనించాలి. ఇంకొక దారుణమైన విషయం అమ్మా, డ్రగ్స్ తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడట ఈ పటాన్ చెరువు అటు సైడ్ వెళ్తుందట. వెళ్ళి అక్కడ, ఎందుకంటే అది గోవా రూట్, అది గోవా నుంచి వచ్చేవి అక్కడ పటాన్ చెరువు దగ్గర మళ్ళీ సిటీ లోపలికి రాకముందే వెళ్ళి అక్కడ కలెక్ట్ చేసుకోవడం అనేది ఏదో చేస్తారు వీళ్ళు. వెళ్ళే ముందే ఈ నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళకి కంప్యూటర్ కంప్లైంట్ పెడతారు, సార్ పలానా పలా పటాన్ చెరువు దగ్గర పలానా వీధిలో పలానా చోట ఈ డ్రగ్స్ మార్పిడి జరుగుతుంది, నాకు తెలిసింది, నేను వెళ్ళి వాళ్ళని ఏదో రకంగా పట్టిద్దామని వెళ్తున్నాను, మీరు దయచేసి వీళ్ళు రండి అని చెప్పి పెట్టేస్తారు అనమాట. చాలా షార్ట్ నోటీసులు. ఎవరు వస్తారు పోలీసులు అంత తొందరగా ఠకామని చెప్పి వచ్చారు కదా. అది కూడా అదే ప్లేస్ చెప్పదు, మళ్ళీ కొంచెం అటు ఇటుగా పెడుతుంది, టైం కూడా అదే చెప్పదు, కొంచెం అటు ఇటుగా పెడుతుంది, పెట్టేసి చేసేస్తుంది. చేసేసిన తర్వాత ఇప్పుడు వెళ్ళిపోయి శుభ్రంగా తెచ్చేసుకుంటుంది. ఒకవేళ కనుక ఎవరన్నా సరే వచ్చి పట్టుకుంటే, అంటే వీళ్ళు రారు, ఇమీడియట్గా ఇచ్చిన కంప్లైంట్ వాళ్ళు ఎవరు రారు, ఎందుకంటే ఇప్పుడే కదా ఇచ్చావు, వాళ్ళంతా దాన్ని ఏమంటారు సరంజామా సిబ్బంది అంతా తీసుకుని రావాలంటే టైం పడుతుంది. కానీ అమ్మేవాడు ఎవడైతే ఉంటాడో, ఆర్ఎల్సీ ఇప్పుడు శత్రువులు ఆల్రెడీ బోల్డ్ మంది ఉన్నారు కదా, వీళ్ళు ఎవరన్నా సరే ఇరికిద్దామని చెప్పి మొత్తానికి ఏదో ఒకటి ప్లాన్ చేసుకుని ఆవిడ పట్టించడానికి చేస్తుంటే టకామని ఆన్ the spot ఈవిడ తీసుకున్న టైంలో దొరికిపోయింది అనుకుందాం. అప్పుడు ఈవిడ ఏం చెప్తుంది తెలుసా, సార్ నేను పట్టించడానికి వచ్చాను సార్, కావాలంటే చూడండి నేను కంప్లైంట్ ఇచ్చాను, నేనే కనుక కావాలనుకుంటే నేను ఇలా కంప్లైంట్ ఇస్తానా సార్ అని చెప్పి తప్పించుకోవడం. ఏమి ఎంత క్రిమినల్ బ్రెయిన్ చూసారా.
ఫ్లైట్ ఫైర్ ఇస్తుంది అనమాట.
సో ఇలా టెస్టులు తప్పించుకోవడము, డైరెక్ట్గా పట్టుబడితే తప్పించుకోవడానికి అన్నిటికీ ఆవిడ దగ్గర మార్గాలు ఉన్నాయి.
మొత్తానికైతే ఎవరినైనా ముంచడానికి ఆమె సిద్ధంగా ఉన్నది. ఆమె కంట్లో ఎవరు పడినా వాళ్ళు ఖచ్చితంగా అవ్వాల్సిందే.
అది ఇలా మునిగిపోతుంటే ఇలా పట్టుకొని బయటికి తీసారు ఒకరిని.
నిలువెత్తు నిలువెత్తు సాక్ష్యం మన కెవిన్ గారు అని చెప్పేసి అనుకోవచ్చు.
Thank you thank you.